హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ టూ. కారులో ఇంటికి బయలుదేరారు విలియం, సత్యదేవ్, గాయత్రీలు. విండో నుండి బయటకు ఆశ్చర్యంగా చూస్తున్న సత్యతో, ఏమైంది నాన్న అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఏదో మొదటిసారి హైదరాబాద్కు వచ్చినట్లు అన్నారు విలియం నవ్వుతూ. ఏమో అనుకున్నాను డాడ్, హైదరాబాద్ కూడా సపరేట్ స్టేట్ అయిన తర్వాత బాగా చేంజ్ అయింది అన్నాడు సత్య. మరేమనుకున్నావు, కాలేజ్ పెట్టినప్పుడు చూసావు, ఎన్నోసార్లు నువ్వు వచ్చి చూస్తే బాగుంటుంది నాన్న అని అనుకున్నా, నువ్వు మాత్రం అడుగుతున్నా కూడా రావటమే లేదు. అందుకే నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని నేను కూడా మౌనంగా ఉన్నాను. పోనీలే, గాయత్రి మూలాన అయినా మళ్ళీ ఇక్కడికి వచ్చావు, అదే సంతోషం. చూసావు కదా ఎలా ఉంది మన కాలేజ్ అన్నారు విలియం నవ్వుతూ సత్యతో. It's too cool dad, చాలా బాగుంది. ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. అసలు నిజం చెప్పాలంటే నేనే నమ్మలేకపోయాను. నిజానికి కాలేజ్ చూస్తూ ఉంటే విడిచిపెట్టి వెళ్ళాలని కూడా అనిపించటమే లేదు, అంత బాగా తయారు చేశారు అన్నాడు సత్య సంతోషంగా. ఎలాగూ నా వయసు మించిపోతోంది సత్య, ఇకపై నేను రెస్ట్ తీసుకుంటే మంచిదేమో అనిపిస్తోంది. ఎలాగూ ప్రకాష్ కూడా ఇక్కడికే షిఫ్ట్ అయిపోయాడు కాబట్టి ఇద్దరం కలిసి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. సో నీకు ఈ కాలేజ్ బాధ్యతలు అన్నీ అప్పచెప్దామని నిర్ణయించుకున్నాను, నువ్వేమంటావు అంటూ అడిగారు విలియం ఆశగా. విలియం మాటలకు సర్ప్రైజింగ్గా ఒక్క లుక్ ఇచ్చాడు సత్య. మళ్ళీ మొదలుపెట్టారా డాడ్? ఇలా అయితే ఇప్పుడే చెప్తున్నా, వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇటు నుండిటే పారిపోతాను అన్న సత్య వైపు చిన్న చిరునవ్వుతో చూసి, నువ్వు ఇక్కడి నుండి ఎటూ పారిపోవు అని నాకు తెలుసు సత్య, ఎందుకంటే నువ్వు ఇక మీదట ఇక్కడే ఉంటావు, నాకు ఆ నమ్మకం ఉంది. అయినా రాగానే నిన్ను ఇబ్బంది పెట్టను. కొన్ని రోజులు నువ్వు సరదాగా గడిపిన తరువాత ఈ విషయం గురించి క్లియర్గా మాట్లాడుకుందాం అని నవ్వేశారు విలియం. సత్య కూడా తనతో పాటు నవ్వాడు. అంకుల్, కార్ మన ఇంటికి పోనీ అని చెప్పండి, జే కూడా నా గురించి ఎదురు చూస్తూ ఉంటాడు, సత్యాన్ని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు అంది గాయత్రి మెరిసే కళ్ళతో. ఆల్రెడీ మీ ఇంటికే వెళ్తున్నాం గాయత్రి, ఇప్పుడు సత్య వచ్చాడు కాబట్టి మీ ఇద్దరికి మంచి టైంపాస్ అయిపోతుంది. మరి నేను ప్రకాష్ ఒంటరిగా ఉంటే ఏం చేస్తాం, అందుకే ఈరోజు డిన్నర్ కూడా అక్కడే అన్నాడు విలియం. చాలా మంచి ఆలోచన చేశారు డాడ్, చాలా విషయాలు మాట్లాడుకోవాలి మేమిద్దరం అన్నాడు సత్య గాయత్రి వైపు చూసి నవ్వుతూ. ఇదిలా ఉంటే అక్కడ శ్రవంతి ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి హలో అంది.
హాయ్ శ్రవంతి, ఎలా ఉన్నావు అన్న మాటలు విని కాస్త ఆశ్చర్యపోతూనే, నేను బాగానే ఉన్నాను, బట్ మాట్లాడుతున్నది ఎవరు, ఎవరు కాల్ చేశారు నాకు అంటూ అడిగింది శ్రవంతి కాస్త అయోమయంగా. గుర్తుపట్టలేదా? అయినా ఎలా గుర్తుపడతావు, మనిద్దరం కలిసి మాట్లాడుకుని చాలా సంవత్సరాలు అయింది కదా అంటున్న అవతల వ్యక్తి మాటలకు, ఎవరయ్యి ఉంటారు, కలిసి మాట్లాడుకుని చాలా సంవత్సరాలైంది అంటున్నారు, గొంతు కూడా ఎప్పుడూ విన్నట్లుగా అనిపించటం లేదు, ఒకవేళ తనేనా అన్న మాట గుర్తుకు రాగానే ఒక్కసారిగా శ్రవంతి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అంత గొడవ జరిగిన తర్వాత మళ్ళీ నా జీవితంలోకి రావాలని ఎందుకు చూస్తున్నాడు? ఇప్పుడిప్పుడే నా జీవితం నాకు నచ్చినట్లుగా బ్రతకడం మొదలుపెట్టాను. మళ్ళీ నాన్నకి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటూ ఆలోచనలో పడింది శ్రవంతి. ఏంటి శ్రవంతి డార్లింగ్, ఆలోచనలతో గడిపేస్తావా లేక నేనెవరో ఊహించి చెప్పడానికి ప్రయత్నిస్తావా అన్న అవతల వ్యక్తి మాటలకు ఉలిక్కిపడింది శ్రవంతి. ఎవరో కావాలని నన్ను ఆట పట్టించడానికి ప్రయత్నిస్తున్నట్టున్నారు. ఇటువంటి టైంలో అనవసరంగా నేను తొందరపడి మాట్లాడితే లేనిపోని ఇబ్బందులు. అమ్మమ్మ చెప్పినట్టు ధైర్యంగా ఉండాలి, లేదంటే ప్రతి ఒక్కళ్ళు బెదిరించడానికి చూస్తారు, అనగదొక్కడానికి ప్రయత్నిస్తారు. ఫోన్ చేసింది మీరు, నాతో మాట్లాడాలి అనుకున్నది మీరు. అటువంటప్పుడు ఎవరు ఏంటి అన్న సంగతి స్ట్రైట్గా చెప్పకుండా ఏంటి వంకర మాటలు? మాట్లాడాలని ఉంటే మీరెవరో చెప్పి తరువాత ఏం మాట్లాడాలి అనుకుంటున్నారో చెప్పండి. అంతేకాని ఇలా అనవసరంగా టైం వేస్ట్ చేస్తే నాకు కొంచెం కూడా నచ్చదు అంటూ సూటిగా చెప్పింది శ్రవంతి. ఎందుకు డియర్ అంత కోపం? త్వరలో పెళ్లి చేసుకుని ఒక్కటి కాబోతున్నాం కదా, కాబట్టి కొంచెం ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది కదా అన్న అవతల వ్యక్తి మాటలకు, నాకు పెళ్ళేంటి, అయినా మీరు ఎవరో చెప్పకుండా ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడితే విని సమాధానం చెప్పే అవసరం నాకు లేదు అని ఫోన్ పెట్టేసింది శ్రవంతి. ఫోన్ పెట్టేసిందే గాని తనలో టెన్షన్ మాత్రం ఎక్కువయింది. ఫోన్ చేసింది ఎవరయ్యుంటారు? అయినా నా ఫోన్ నెంబర్ ఎలా తెలుస్తుంది? అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా జీవితం గడుపుదామనుకుంటూ ఉంటే మళ్ళీ ఏంటిదంతా అని అటూ ఇటూ తిరుగుతున్న శ్రవంతి ఫోన్ మళ్ళీ రింగ్ అవ్వడంతో నెంబర్ చూసింది. మళ్ళీ సేమ్ నెంబర్. ఈసారి అస్సలు భయపడకుండా తడుముకోకుండా గట్టిగా సమాధానం చెప్పాలి, లేదంటే ఇలాంటి వాళ్లకు బుద్ధి రాదు అనుకుని కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రవంతి.
ఇంతకీ ఎవరండి మీరు? ఎందుకు పదే పదే ఇలా ఫోన్ చేస్తూ విసిగిస్తున్నారు? మీకు నిజంగా మాట్లాడాలి అనిపిస్తే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడతారు, అంతేకాని ఇలా ఆట పట్టిస్తున్నారంటే ఖచ్చితంగా ఇది ఫేక్ కాల్ అని నాకు అర్థమైంది. మళ్ళీ ఇంకొకసారి కాల్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది శ్రవంతి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చే కన్నా మీ నాన్నగారికి కంప్లైంట్ ఇవ్వండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే రాఘవరావు గారు నాకు స్వయాన మేనమామ కాబట్టి అన్నాడు నవ్వుతూ అవతలి వ్యక్తి. వెంటనే ఆలోచనలో పడింది శ్రవంతి. అంటే మీరు అన్న శ్రవంతి మాటలకు గట్టిగా నవ్వుతూ, అంటే నేనే నేనే శ్రవంతి, నీకు కాబోయే భర్తని. ప్రస్తుతానికి నీకు బావ వరస మాత్రమే అవుతాను. నీ బావని భరత్ని ఇంకా గుర్తుపట్టలేదా? అసలు గుర్తుకే రావటం లేదా అన్న భరత్ మాటలు వింటూనే గట్టిగా కళ్ళు మూసుకుని విప్పి, ఓ సారీ భరత్ గారు, ఎవరో ఆట పట్టిస్తున్నారు అనుకుని కొంచెం గట్టిగా మాట్లాడాను, మీరు అని తెలియక అలా చేశాను, నన్ను క్షమించండి. దయచేసి ఈ విషయం నాన్నగారికి మాత్రం చెప్పొద్దు అంటూ కాస్త రిక్వెస్టింగ్గా మాట్లాడింది శ్రవంతి భయపడుతూ. అయ్యో శ్రవంతి, బావ మరదలన్న తర్వాత ఈ మాత్రం సరదాలు సరసాలు ఉండవలసిందే కదా. శ్రవంతి, నేనెందుకు మామయ్యకి చెప్తాను చెప్పు. ఇంతకీ ఎలా ఉన్నావు శ్రవంతి? ఎక్కడున్నావు? ఎన్ని సంవత్సరాలైందో నిన్ను చూసి, నీ మాట విని, అందుకే సరదాగా నిన్ను ఆట పట్టించాలి అనిపించింది అన్నాడు భరత్. నేను బాగున్నాను, అమ్మమ్మ ఇంట్లో ఉన్నాను, మీరెలా ఉన్నారు అంటూ కాస్త ముభావంగానే అడిగింది శ్రవంతి. అబ్బా శ్రవంతి, మీరు అని అంటావేంటి? చిన్నప్పుడు నువ్వు పోరా అనేదానివి, మర్చిపోయావా అంటూ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేయడానికి ప్రయత్నించాడు భరత్. నేను మిమ్మల్ని ఎప్పుడు కలిశానో, ఎప్పుడు మీతో మాట్లాడానో కూడా నాకు సరిగా గుర్తులేదు అన్న శ్రవంతి మాటలకు పకపక నవ్వుతూ, నాకు మాత్రం మన ఇద్దరి మధ్య జరిగిన ప్రతి విషయం గుర్తుంది శ్రవంతి, ఏదీ మర్చిపోలేదు. ఆ ప్రతి ఒక్క విషయాన్ని, ఆ ప్రతి ఒక్క సన్నివేశానికి సమాధానం చెప్పాలని, ఎన్ని సంవత్సరాలైనా నిన్నే పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నాను అంటున్న భరత్ మాటల్లో ఏదో తేడా గమనించింది శ్రవంతి. క్షమించండి, మీరు మాట్లాడేది నాకు అర్థం కావటం లేదు. అలాగే మన ఇద్దరి మధ్య అంత మర్చిపోలేని సంఘటనలు ఏం జరిగాయో కూడా నాకు గుర్తులేదు. ఒకవేళ నా వల్ల ఏమైనా పొరపాటు జరిగి ఉంటే అందుకు క్షమాపణలు చెప్పుకుంటున్నాను అంది శ్రవంతి కాస్త ఇబ్బందిగా. మాటి మాటికి ఇలా క్షమాపణలు అడిగి నన్ను దూరం చేయకు శ్రవంతి. భార్యాభర్తలంటే పాలు నీళ్ళలా కలిసిపోవాలి, అంతేకాని ఇలా ప్రతిదానికి క్షమాపణలు ధన్యవాదాలు చెప్పుకుంటూ దూరం పెంచుకోకూడదు అన్న భరత్ మాటలు ఇంకా ఇరిటేటింగ్గా అనిపించాయి ఆమెకు.
మాటకి ముందు మాటకు తరువాత పెళ్ళి పెళ్ళి అని చంపుతున్నాడు. ఇక మాటలు పెరగనీయకుండా త్వరగా కట్ చేయడమే మంచిది అనుకుంది శ్రవంతి మనసులో. సరే భరత్ గారు, నేను ఒక ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను, తర్వాత మాట్లాడదామా అన్న శ్రవంతితో, నాకన్నా నీకు ముఖ్యమైన పని ఉంటుందా శ్రవంతి? నాకు మాత్రం నువ్వే ముఖ్యమైన వ్యక్తివి. నీతో మాట్లాడడమే ఇష్టమైన పని, నిన్ను పెళ్లి చేసుకోవడమే నా ఆశయం అంటూ చెబుతున్న భరత్ మాటలకు, ఇతను మాట్లాడితే ఎలాగైనా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, మీరు కూడా ఏదో ఒకలా పెళ్లి తప్పించడానికి ప్రయత్నించండి అని అడుగుదామనుకుంటే ఇతనేంటి ఏదో నా గురించి తపస్సు చేసి దేవుడు వరం పొంది పెళ్లి చేసుకుంటున్నట్లు ఇంత బిల్డప్ ఇస్తున్నాడు, పెద్ద నసగాడిలా ఉన్నాడు అని మనసులోనే తిట్టుకుంది శ్రవంతి. అబ్బా ఏంటి శ్రవంతి మళ్ళీ ఆలోచనలేనా? ఎవరైనా కాబోయే భర్త ఫోన్ చేస్తే ఆనందంతో ఎగిరి గంతేసి మరీ మాట్లాడతారు. నువ్వు మాత్రం ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తితో మాట్లాడుతున్నట్లు అలా పొడిపొడిగా సమాధానం చెప్తున్నావు అన్న భరత్ మాటలకు ఏదో తప్పదన్నట్లుగా చిన్నగా నవ్వి ఊరుకుంది శ్రవంతి. నీ నవ్వు కూడా చాలా అందంగా ఉంటుంది శ్రవంతి, అచ్చం నీలానే. ఇప్పుడు ఎలా ఉన్నావో చూడాలని చాలా ఆత్రంగా ఉంది. ఫోటోలో చూస్తే నీ అందం ఏం తెలుస్తుంది, అందుకే తిన్నగా వచ్చేద్దాం అనుకున్నా. బట్ నా బ్యాడ్ లక్, అవకాశం వచ్చినట్లే వచ్చి నాకు నీ దగ్గరికి రానీయకుండా దూరం చేసేసింది. కానీ వస్తా శ్రవంతి, వీలైనంత త్వరగా రెక్కలు కట్టుకుని వచ్చి మరీ నీ ముందు వాలిపోతాను అన్న భరత్ మాటలకు, సరే అండి, మీరు కాల్ చేశారని మాట్లాడారని నాన్నగారితో చెప్తాను అంటూ ఏదో ఒకలా ఫోన్ కట్ చేయటానికి ప్రయత్నించింది శ్రవంతి. అబ్బే ఇలా అయితే చాలా కష్టం శ్రవంతి, కానీ అర్థం చేసుకోగలను. మొదటిసారి ఒక అబ్బాయితో మాట్లాడాలంటే ఏ అమ్మాయికైనా ఇలానే భయం భయంగా కొత్తగా ఉంటుంది. కానీ మళ్ళీ ఇంకోసారి నేను ఫోన్ చేసినప్పుడు నీ మాటలు ఇలా ఉండవని అనుకుంటున్నాను. నాతో ప్రేమగా ఇష్టంగా మాట్లాడతావని కోరుకుంటున్నాను. ఉంటాను, I love you Sravanthi baby అన్నాడు భరత్. పళ్ళు పటపటా కొరుక్కుంటూ పెదవి విరుచుకుని ఆ మాట వినటానికి కూడా చిరాకు పడింది శ్రవంతి. నువ్వంటే ఇష్టం లేదు, అసలు నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు, మరెప్పుడు ఫోన్ చేయొద్దు అని గట్టిగా గొంతు తెగేలా అరవాలనిపించింది. కానీ తనకు ఇష్టం లేనట్లు మాట్లాడినా లేదా అడ్డదిడ్డంగా సమాధానమిచ్చినా తన తండ్రి రాఘవరావు గారి రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి మౌనంగా అతని మాటలు విని ఊరుకుంది శ్రవంతి. సారీ శ్రవంతి, ఈరోజు నువ్వు ఇంతకంటే ఎక్కువ నాతో మాట్లాడలేవని అర్థమైంది. రేపు మళ్ళీ ఇదే టైంకి ఫోన్ చేస్తాను. అప్పుడు మాత్రం నవ్వుతూ వచ్చే నీ మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. సో మర్చిపోవు కదూ, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు భరత్.
అతను ఫోన్ పెట్టేస్తూనే ఏదో ఎగిసి వస్తున్న అల ఆగిపోయినట్లు, హమ్మయ్యా ఈ రోజుకి గండం గడిచింది అని ఊపిరి పీల్చుకుంది శ్రవంతి. అప్పుడే ఏమైంది శ్రవంతి? ముందు ముందు నా మాటలతో ప్రశ్నలతో నీకు నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ముద్దు ఇమ్మన్నానని మొహం పగిలేలా కొట్టి ఇప్పుడు మాత్రం ఏమీ గుర్తులేనట్లు అమాయకంగా మాట్లాడుతున్నావు కదా. కొట్టిన నీకు గుర్తు లేకపోయినా దెబ్బతిన్న నేను ఎలా మర్చిపోతాను అనుకున్నావు శ్రవంతి? మర్చిపోను, ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటాను. అలానే నీ కోసం పంతంగా ఇంత దూరం వచ్చాను. మీ నాన్నంటే నీకున్న భయం, నువ్వు నన్ను పెళ్లి చేసుకోను అని అంటే వాళ్ళు ఏమైపోతారు అన్న బెంగ నాకు ఇప్పుడు ఆయుధాలు. ఈ ఆయుధాల్ని అస్త్రాలుగా ప్రయోగించి నిన్ను నా సొంతం చేసుకుని అప్పుడు నీకు ప్రత్యక్ష నరకం అంటే ఏంటో చూపిస్తాను అని చేతిలో ఉన్న ఫోన్ మంచంపై విసిరికొట్టాడు భరత్. గట్టిగా విరగబడి నవ్వుతూ ఎదురుగా ఉన్న శ్రవంతి ఫోటోని టార్గెట్ చేసి తన చేతిలో ఉన్న బాణాన్ని వదిలిపెట్టాడు భరత్. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, చదివి విని ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ సమీక్షలు చాలా చాలా అమూల్యమైనవి. So don't forget to give comments and likes. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.